అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని పదకొండో భాగాన్ని వినేద్దామండి. బన్నీ సుధని చూసి అమ్మా అంటూ దగ్గరకొచ్చి ఆమె కళ్ళు తుడుస్తున్నాడు. ఏమైందమ్మా అంటూ. సుధవాణ్ణి హత్తుకొని సౌండ్ బయటికి రాకుండా మౌనంగా రోదించింది. తనెందుకు బాధపడుతుందో విక్రాంతికి తెలుసు కనుక అతను సుధ దగ్గరికి వెళ్ళి తన భుజంపై చెయ్యి వేశాడు. బన్నీని పట్టుకొనే విక్రాంతం చూసింది. ఏడవద్దు అంటూ సైగ చేశాడు. దాంతో కళ్ళు తుడుచుకొని బన్నీని, నాన్నా నువ్వు బానే ఉన్నావు కదా అంది తడుముతూ. హా అమ్మా, నేను బావున్నాను, కానీ నువ్వెందుకమ్మా ఏడుస్తున్నావు అన్నాడు బన్నీ. ఏం లేదు, నా చిన్న కన్నా నొప్పితో బాధపడుతూ ఉంటే చూస్తూ ఉండలేకపోయాను నాన్నా అంది చెంపపై చెయ్యి వేసి. పిన్ని మందు రాసింది కదా, తగ్గిపోయింది, కానీ నువ్వేడుస్తుంటే నాకు చాలా బాధగా ఉందమ్మా, అస్సలు ఏడవకు, నేను కూడా చూడలేను అంటూ సుధ కన్నీళ్లు తుడుస్తుంటే బన్నీ చిన్ని చేతిని పట్టుకొని, నువ్వు నా బంగారానివిరా, నా కొడుకువి, నిన్ను నా నుంచి ఎవరూ దూరం చేయలేరు అంటూ వాణ్ణి గట్టిగా హత్తుకుంది. వదిలితే ఎక్కడ ఎవరైనా తీసుకుంటారేమోనని. ఆ కౌగిలి గట్టిగా ఉండేసరికి, అమ్మా కొంచెం నెమ్మదిగా పట్టుకోవా, నొప్పిగా ఉంది అన్నాడు బన్నీ. అయ్యో నా బంగారు తండ్రి, సారీ నాన్నా అంటూ మళ్ళీ బన్నీని తడుముతూ ఉంటే విక్రాంత్ ఆమెకి ధైర్యం చెప్పాలని కీర్తిని పిలిచి బన్నీని తీసుకోమన్నాడు నెమ్మదిగా. సరే బావగారు అంటూ తలూపి, బన్నీ కన్నా నువ్వు ఇలానే ఉంటే మమ్మీ ఇంకా అలానే ఏడుస్తుంది, సో మమ్మీని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మాము నువ్వు నేను ముగ్గురం ఏదైనా గేమ్ ఆడుకుందాం అని చెప్పి తీసుకెళ్ళబోతుంటే, వద్దు నా బన్నీని నా నుంచి తీసుకెళ్ళకండి అంటూ ఇంకా గట్టిగా పట్టుకుంది. సుధ ఎందుకు అలా ప్రవర్తిస్తుందో బన్నీకి అర్థం కాక, మమ్మీ నువ్వేడవద్దు, నేనెక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను అని అన్నాడు. నిజమా కన్నా, నువ్వు అమ్మని వదిలి ఎక్కడికి వెళ్ళవు కదా అంది సుధ. ప్రామిస్ అమ్మా, నేనెక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను అన్నాడు వాడు. అప్పటికి గాని సుధ మనసు కుదుట పడలేదు. చెప్పాడుగా నిన్ను వదిలి వెళ్ళనని, ఇప్పటికైనా వాణ్ణి వదులు, నువ్వెందుకింత భయపడుతున్నావో తెలియక పాపం వాడు ఎంత కంగారు పడుతున్నాడో చూడు అన్నాడు విక్రాంత్. అతను చెప్పినట్టు బన్నీ నిజంగానే ఏడుపు మొహం పెట్టాడు. సారీ నాన్న, అమ్మ ఏడిచి నిన్ను ఏడిపించింది కదూ, వెళ్ళు మీ పిన్ని వాళ్లతో ఆడుకో, ఈరోజు స్కూల్కి వద్దులే అంది బన్నీ జుట్టు సరిచేస్తూ. నిజంగానా మమ్మీ అన్నాడు వాడు హ్యాపీగా. హా నిజంగా నిజం, వెళ్ళు అంది.
కీర్తి నిఖిల్తో పాటు బన్నీ బయటికి వెళ్ళగానే సుధ తన రూమ్కి వెళ్ళింది. సోఫాలో రెండు కాళ్ళు మడిచి వాటి చుట్టూ చేతులు వేసి కూర్చుంది. ఆమె కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. వాటికి కారణం గుడి బయట అనామిక అన్న మాటలు. అనామిక సుమతి వెళ్ళాక సుధ వాళ్ళు కూడా వాళ్ళ కారు దగ్గరికి వచ్చేసరికి అనామిక అక్కడే ఉంది. ఆమెని చూసి సుధ బెదరకుండా వెళుతుంటే చిటికలు వేసి, చూడు, నువ్వు నన్ను కొట్టే ధైర్యం చేశావంటే ఆ తెగింపు నీది కాదు నాది అని నువ్వు చెప్పుకుంటున్నావే ఆ ఫ్యామిలీ, ముఖ్యంగా నీ దగ్గర పెరుగుతున్న నా కొడుకు, వీళ్ళు వీళ్ళని చూసుకునే నువ్వింతలా ఎగురుతున్నావు. తొందరలోనే నీకందరినీ దూరం చెయ్యకపోతే నా పేరు అనామికే కాదు, గుర్తుపెట్టుకో. నువ్వేడుస్తూ మా ఇంటి ముందు నిలబడే రోజు తొందరలోనే వస్తుంది. ఆహా, నేనే వచ్చేలా చేస్తాను. నీకొక్కొక్కటిగా అన్నింటినీ దూరం చేసి నిన్నొక ఒంటరి పక్షిలా రోడ్ల మీద తిప్పకపోతే ఆ రోజు నేనే వచ్చి నీ చెప్పుతో కొట్టించుకుంటాను. నా కుటుంబం నా వాళ్ళు అన్నావుగా, చూస్తాను మీ అందరి బంధాలు ఎంత బలంగా ఉన్నాయో. నేనిప్పటి వరకు నాకు నేనుగా వదులుకున్నాను కనుకే అవి నీ సొంతం అయ్యాయి. కానీ ఇప్పుడు నేనన్నింటినీ తిరిగి దక్కించుకుంటాను. ముందుగా నీకు నా వల్ల పొందిన అమ్మతనాన్ని దూరం చేస్తాను. వాడెప్పటికైనా ఈ కన్నతల్లికే సొంతం, కానీ పెంచిన ఆయాలకు కాదని నీకు తెలియజేస్తా. మధ్యలో వచ్చి నిన్ను మధ్యలోనే పంపేస్తాను. This is my challenge, your count down start అని చెప్పి వెళ్ళిపోయింది అనామిక. అప్పటి వరకు ధైర్యంగా ఉన్న సుధకి ఆమె మాటలు వినగానే భయం మొదలైంది. భానుమతి, సుందరి ఎంత నచ్చజెప్తున్నా ఆమె మనసు మళ్ళీ రోదించడం మొదలుపెట్టింది. విక్రాంత్ రూంలోకి వచ్చేసరికి ఆమె ఇంకా అదే ఆలోచనలో ఉంది. అతను డోర్ క్లోజ్ చేసి వచ్చి సుధ పక్కన కూర్చుని ఆమెని పిలిచాడు. అతన్ని చూడగానే అప్పటి వరకు గుండెల్లో గూడు కట్టుకున్న భయంతో విక్రాంత్ని హత్తుకొని ఏడుస్తూనే ఉంది. ఈసారి విక్రాంత్ ఆమెని ఏమీ అనలేదు. ఇంకా గట్టిగా హత్తుకుంటూ ఆమె భయం పోవాలని సుధ వెన్నుపై నిమురుతూ ఉన్నాడు. కొద్దిసేపటికి తనేం చేస్తుందో స్పృహలోకొచ్చి అతన్ని వదిలి సారీ అండి అంటూ దూరం జరుగుతుంటే, ఎక్కడికి వెళ్ళిపోతావు? ఇంతకాలం ఉన్న దూరం సరిపోదా? ఇప్పుడు కూడా నాకెదురు చెప్పవా అన్నాడు దగ్గరికి లాక్కుంటూ. అతని ప్రవర్తనకి సుధ ఆశ్చర్యపోయింది. చెంపలపై కారుతున్న కన్నీళ్లు తుడిచి, ఇంకా తన మాటలే గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నావా అని అడిగాడు. అవునన్నట్టుగా తలూపింది సుధ.
హే, మౌనవ్రతం ఏమన్నా చేస్తున్నావా ఏంటి? నోటితో చెప్పొచ్చుగా అంటూ బొగ్గలపై ఉన్న చేతిని పెదవులపైకి తీసుకువెళ్ళాడు. సుతి మెత్తని అధరాలు నిమురుతూ ఉంటే వేల స్ట్రాబెరీలు దాచినట్టుగా అవి ఊరిస్తూ విక్రాంత్ని రమ్మంటున్నాయి. ముందుకు వెళ్ళి చిరుముద్దిచ్చి, నీ భయం నాకు అర్థమైంది, ఆమె మాటలు పట్టించుకోకు. తనెప్పుడూ ఎదుటివారి సంతోషాల్ని చూడలేదు. పైగా నేను సంతోషంగా ఉంటే అస్సలు చూడలేదు. అందుకే ప్రేమ పేరుతో నా జీవితంలోకొచ్చి నమ్మించి నాకు ద్రోహం చేసి నా బిడ్డని తల్లి లేని వాణ్ణి చేసింది. కానీ తనకేం తెలుసు నన్నెంత బాధ పెట్టిందో అంతకు మించిన సంతోషం నీ ద్వారా నాకు, నా కుటుంబానికి దొరుకుతుందని. ఇప్పుడు ఆ విషయం తెలిసి తట్టుకోలేక మళ్ళీ తన బుద్ధి చూపించడం మొదలుపెట్టింది అన్నాడు విక్రాంత్. అతను ఆమెతో అంత క్లోజ్గా మాట్లాడుతూ ఉంటే కొంచెం ధైర్యం చేసి, ఏమండి మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అంది. ఏంటో అడుగు అన్నాడు విక్రాంత్. మీ ఇద్దరికీ పెళ్లి కాలేదు కదా, మరి బన్నీ ఎలా అంది. ఆ మాటకి సూటిగా చూశాడు విక్రాంత్. క్షమించండి తప్పుగా మాట్లాడితే అని తలదించుకుంది సుధా. విక్రాంత్ ఆమె తల పైకెత్తి, నువ్వెందుకు తలదించుకుంటున్నావు? అసలేం జరిగిందో తెలుసుకునే హక్కు నీకు పూర్తిగా ఉంది అన్నాడు. అది మీరిప్పటికీ ఆమెని ప్రేమిస్తున్నారా అని అడిగింది సుధా. నేను కేవలం నా బిడ్డకి తల్లిని మాత్రమే ప్రేమిస్తున్నాను అన్నాడు. ఆ మాటకి సుధ బాధపడుతుంటే తనను తీసుకొని అద్దం దగ్గరికి తీసుకెళ్ళి, అదిగో చూడు ఎంత ముద్దుగా ఉందో అన్నాడు భుజాలపై చేతులు వేసి. ఎదురుగా ఉన్న తన రూపాన్నే చూసుకున్న సుధ హ్యాపీగా నవ్వుతూ విక్రాంత్ వైపు చూసింది. ఎలా ఉంది? బావుందా నేను ప్రేమించే అమ్మాయి? నువ్వు కేవలం బన్నీకి తల్లివి మాత్రమే కాదు, నా ప్రేమవి, నా ప్రాణానివి, నా జీవితానివి. అసలు నా మనసు ఇష్టపడింది నిన్నే. కానీ నా కళ్ళు నన్ను మోసం చేసి ఆ అనామికను నాకు చూపించాయి అన్నాడు. ఆ మాటలు అర్థం కాక ప్రశ్నార్థకంగా చూసింది సుధా. ఏంటి ఇంకా అర్థమవలేదా అని తనని కబ్బోర్డు దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని ఓపెన్ చేశాడు. అందులో నుంచి ఒక చున్నీ తీసి సుధకిచ్చాడు విక్రాంత్. అది అక్కడక్కడ ఎర్రగా ఉంది. దాన్ని చూడగానే సుధ విక్రాంత్ వైపు చూసి నిజమా అంది కన్నీటి పొరలతో చూస్తూ. అవును బంగారు, ఆరు సంవత్సరాల క్రితం నీ ఊపిరిని అందించి నీ రక్తమిచ్చి కాపాడిన ప్రాణం నాదే.
ఆ రోజు నిన్ను చూడలేకపోయినా నీ గుర్తుగా ఈ చున్నీ నా దగ్గరుంది. దాన్ని ఇప్పటి వరకు నేనెంతో ప్రేమతో దాచుకున్నాను. నీకు తెలుసా, నువ్వు వెళ్ళిపోయాక నీకోసం ఎంత వెతికానో. మళ్ళీ నువ్వు వస్తావేమోనని ఎంతో ఎదురు చూశాను, కానీ నువ్వు రాలేదు. అయినా నా ప్రయత్నం ఆపకుండా అన్ని హాస్పిటల్స్ తిరిగాను. నీకోసం నా దగ్గర ఉంది కేవలం ఈ చున్నీనే. ఆఖరికి దీన్ని ఫోటో తీసి పేపర్లో కూడా వేశాను. మా గ్రానీ నా పిచ్చి చూసి నవ్వుకుంది. అప్పుడే ఆ ఫోటో చూసే అనామిక నా దగ్గరకు వచ్చింది, తనదే ఆ చున్నీ అని. నా ప్రేమ దొరికింది అన్న ఆనందంలో అనామిక చెప్పింది నిజమా కాదా అన్న విషయం పట్టించుకోకుండా ఆమెని నా జీవితంలోకి ఆహ్వానించాను. కానీ తను తనొచ్చింది కేవలం వాళ్ళ నాన్న బిజినెస్కి నా అడ్డు లేకుండా చేయడం కోసమని తెలుసుకోలేకపోయాను. ఆ తర్వాత నువ్వే ఆ ప్రేమను తెలిసింది. కానీ అప్పటికే పరిస్థితులు నా చెయ్యి దాటిపోయాయి. చుట్టూ ఉన్న బాధ్యతలు నన్ను నీ దగ్గరికి రాకుండా ఆపేశాయి. అప్పుడే నేను తన్ని నిలదీశాను. కానీ ఆమె మోసం బయటపడేసరికి తిరిగి నన్నే నిందిస్తూ ఇంట్లో గొడవలు చేయడం మొదలుపెట్టింది. అలా అవి పెద్దవయ్యి చివరికి బన్నీని నా చేతుల్లో పెట్టి తనకి నాకు ఉన్న సంబంధాన్ని తెంచుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమె మీద ప్రేమతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చాలా స్ట్రగుల్ అయ్యాను. ఒకసారి తాగి రోడ్డు మీద పడిపోతే అప్పుడు కూడా నువ్వే నన్నింటికి తీసుకొచ్చావు అన్నాడు. ఇలా ప్రతిసారి ఆ దేవుడు నిన్ను నన్ను కలుపుతూనే ఉన్నాడు. నిన్ను చూసిన ఆ క్షణం నీకోసం బ్రతకాలనిపించింది. మీరందరూ అనుకున్నట్టు మన పెళ్ళి మా గ్రానీ చేసిందనుకుంటున్నావు కదూ అన్నాడు. హా అంది సుధా. దానికి విక్రాంత్ నవ్వుతూ, హోసి పిచ్చిమొద్దు అని వెనక నుంచి తన్ని పట్టుకొని భుజంపై గెడ్డాన్ని ఆనించి, అది కూడా నీ మొగుడు పనే అన్నాడు తలతో ఢీ కొడుతూ. వామ్మో, మీరు కనిపించేంత ఇన్నోసెంట్ కాదు అంది నోరు తెరుచుకొని. హా, మరేమనుకున్నావు మనమంటే అన్నాడు. అన్నీ బాగున్నాయి కానీ నా మీద ఇంత ప్రేమని దాచుకొని ఎందుకండి ఇన్ని రోజులు దూరం పెట్టి నన్ను బాధ పెడుతూ మీరు బాధపడ్డారు అంది. అది అంటూ ఆమె చేతుల్ని వదిలి, నువ్వు నవ్వకూడదు, అపార్థం చేసుకోకూడదు అన్నాడు విక్రాంత్. అస్సలు అపార్థం చేసుకోను, చెప్పండి అంది. నేను ప్రేమించే వాళ్ళందరూ నాకు దూరమైపోతూ ఉంటారు. ముందు అమ్మా నాన్నల్ని ప్రేమించి దూరం చేసుకున్నాను. ఇప్పుడు నిన్ను దగ్గరికి తీసుకుంటే ఎక్కడ నాకు దూరంగా వెళ్ళిపోతావో అని భయమేసింది, అంతేకాని నువ్వంటే ఇష్టం లేక కాదు అన్నాడు. మీ పిచ్చి భయంతో ఇన్ని రోజులు నన్నెంత ఏడిపించారు, మీరు నాతో అస్సలు మాట్లాడకండి అంది మూతి ముడుచుకొని.
తన దగ్గరికి వెళ్ళి, పిచ్చి భయం కాదు సుధా, మన పెళ్లి రోజు ఆ అనామిక గుడి దగ్గరికి వచ్చింది తెలుసా అన్నాడు. విక్రాంత్ అలా చెప్పగానే, అవునండి, మీకొక విషయం చెప్పాలి అంది సుధా. ఏంటది అని అన్నాడు విక్రాంత్. మన పెళ్లి రోజు ఆమె నన్ను కలిసిందండి అంది. వాట్, తను నీకు ముందే తెలుసా అన్నాడు విక్రాంత్ ఆశ్చర్యపోతూ. ముందే అంటే అప్పుడే మన పెళ్లి రోజే గుళ్ళో నాకిచ్చిన రూమ్లో రెడీ అవుతూ ఉంటే నా దగ్గరకు వచ్చింది. అప్పుడు జరిగిన సంభాషణ సుధ విక్రాంత్కి చెప్తుంది. అప్పటి వరకు అక్కని రెడీ చేసిన కీర్తి భానుమతి పిలిస్తే మండపం దగ్గరికి వెళ్ళింది. కీర్తి వెళ్ళడం, అనామిక రావడం ఒకేసారి జరిగాయి. అద్దం ముందు కూర్చున్న సుధ ఆమెని అద్దంలో నుంచి చూసి విక్రాంత్ బంధువులు అనుకుని గబుక్కుని లేచి నమస్తే అండి అంది. అనామిక దానికి సమాధానం కూడా చెప్పకుండా పొగరుగా సుధనే చూస్తూ వెళ్ళక్కడున్న చైర్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చుని చిటిక వేసి సుధని కూడా కూర్చోమని సైగ చేసింది. ఆమెవరో తెలియక సుధ బెరుకు బెరుకు చూపులతో భయంగానే కూర్చుంది. చూడు, టైం వేస్ట్ చేయడం నాకిష్టం లేదు, అందుకని నేను స్ట్రైట్గా చెప్పాల్సిన విషయం చెప్తాను అంది అనామిక. సుధ అలానే అన్నట్టు తలూపింది. హరే మాట్లాడు, అలా మోగదాన్లా ఉంటే ఎలా అంది అనామిక. సరేనండి అంది సుధ సమాధానం చెబుతూ. అయ్యో ఏంటి నువ్వు మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలా అనంటూ అసలు నేనెవరో తెలుసా అంది. లేదండి. ఎవరు అంది సుధ. నువ్వు పెళ్లి చేసుకోబోయే వ్యక్తి గురించి నీకు పూర్తిగా తెలుసా, లేదంటే అన్నీ దాచేసి నీ గొంతు కోస్తున్నారా అంది. వాళ్ళేమీ అబద్ధం చెప్పడం లేదండి, నాకన్నీ తెలుసు. ఆయనకి ఒక బాబు కూడా ఉన్నాడు, ఆ విషయం స్వయంగా ఆయనే చెప్పారు అంది. మరన్నీ తెలిసి కూడా ఈ పెళ్ళికి ఎలా ఒప్పుకున్నావు అంది. నేను కాదు అనడానికి జరిగిన వాటిలో ఆయన తప్పేమీ లేదు. తప్పంటూ ఎవరిదైనా ఉంటే అది ఆయన్ని, బాబుని వదిలేసి వెళ్ళిన ఆమెది. తన మూర్ఖత్వంతో ఇంత మంచి కుటుంబాన్ని వదులుకుంది అంది సుధా. మూర్ఖత్వంతో కాదు సుధా, భయంతో, తన బ్రతుకు మీద ఆశతో వెళ్ళిపోయింది అంటూ ఏడ్చింది అనామిక. అయ్యో మీరెందుకండి ఏడుస్తున్నారు? అయినా బన్నీ తల్లి గురించి మీకెలా తెలుసు అని అడిగింది సుధ. ఎలా తెలుసంటే ఆమె ఇంకెవరో కాదు, నేనే కాబట్టి అంది అనామిక. ఆ మాట వినగానే సుధ షాక్ అవుతూ, మీరనేది నిజమా? బన్నీ కన్నతల్లి మీరా అంది. హా అవును నేనే అనంటూ కళ్ళు తుడుచుకొని, చూడు సుధా, నీ తోబుట్టువులా నీ మంచి కోరి చెప్తున్నా, ఈ పెళ్లి చేసుకోకమ్మా, లేదంటే నాలాగా నువ్వు జీవితాంతం ఏడుస్తూనే బ్రతకాలి అంది బాధ నటిస్తూ. ఏంటండి మీరనేది? అయినా మీ మాటలు నిజమో కాదో ఎవరికి తెలుసు అంది సుధ.
ఈ రోజుల్లో మంచికి విలువ ఎక్కడుందమ్మా? నువ్వు ఇలానే అంటావని నాకు తెలుసు, అందుకే నేను సాక్ష్యాలు తీసుకొని వచ్చాను అని తన ఫోన్ తీసి అందులో ఉన్న వీడియో ఓపెన్ చేసి చూపించింది. ఆ వీడియోలో విక్రాంత్ అనామికని చంపపై కొట్టి తన మెడ పట్టుకొని బయటికి గెంటేయడం ఉంది. అది చూసిన సుధ షాక్ అవుతూ ఉంటే అనామిక తన ప్లాన్ సక్సెస్ అయినందుకు కన్నింగా నవ్వుకుంటూ ఉంది. అప్పుడే కీర్తి వచ్చి, అక్క నిన్ను రమ్మంటున్నారు అంది డోర్ నాక్ చేస్తూ. నేను చెప్పాల్సింది చెప్పాను, నువ్వే ఆలోచించుకో, ఏది మంచో ఏది చెడో అని వెళుతూ వెళుతూ మళ్ళీ చెప్తున్నా, ఈ పెళ్లి మాత్రం చేసుకోకు అని వెనక్కి తిరిగి నవ్వుకుంటూ ఆ రూమ్ వెనక డోర్ నుంచి వెళ్ళిపోయింది. అదండి జరిగింది అని విక్రాంత్ వైపు చూసింది. అంతా విన్న విక్రాంత్, సుధా నువ్వు అదంతా నమ్మావా అని అడిగాడు. మీరేమనుకుంటున్నారు అంది సుధా. నువ్వు అవన్నీ నమ్ముంటే ఈరోజు మనిద్దరం ఇలా మాట్లాడుకునేవాళ్ళం కాదు అన్నాడు. అవునండి, ముందు వీడియో చూడగానే అదంతా నిజమే అని అర్థమైంది. కానీ నాకు ఆమె ప్రవర్తన చూసి అలా ఎందుకు జరిగిందో, ఎటువంటి పరిస్థితుల్లో జరిగిందో అని ఆలోచించాను అంది సుధా. అవునా అన్నాడు విక్రాంత్. హా అవునండి, ఆవిడ వచ్చిన దగ్గర నుంచి తనొకటి మాట్లాడుతుంటే తన కళ్ళు మరొకటి చెప్తున్నాయి. పైగా ఆమెలో ఈ పెళ్లి ఎలా అయినా ఆపాలన్న పట్టుదలే కనిపించింది నాకు. ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయంటారు. అందుకే నేను ఆమె మాటలు పట్టించుకోకుండా వచ్చి పెళ్లిపేట్లపై కూర్చున్నాను అంది. సుధ మాటలు విన్న విక్రాంత్ చాలా ఆనందపడ్డాడు. ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకొని, నీకొక విషయం చెప్పనా సుధా, ఆ అనామిక వల్ల నేను బాధపడుతూ ఉంటే మా గ్రానీ ఒక్కటే చెప్పేది, నువ్వు మంచివాడివిరా, నీకెప్పుడూ మంచే జరుగుతుంది అని. నేనప్పుడు అనేవాణ్ణి, అందుకనే కదా నానమ్మ ఆ దేవుడు నా నుంచి అన్నింటినీ దూరం చేసేస్తున్నాడు అంటే, లేదు నాన్న, ఆ భగవంతుడు మన నుంచి ఏదైనా తీసుకుంటే అంతకు మించింది మనకిస్తాడని అర్థం నాన్న, ఓపిక పట్టు అనేది. నిజంగానే చాలా ఓపిక పట్టాను, అందుకే దేవతలాంటి నువ్వు నా జీవితంలోకి వచ్చావు అని నుదుటి మీద ముద్దు పెట్టుకొని చాలా thanks రా అని హత్తుకున్నాడు. ఆమె కూడా చాలా సంతోషపడుతూ అతని చుట్టూ చేతులు వేసి ఆమె కౌగిలిలో అతన్ని బందీ చేసింది. కలవ కలవక కలిశారు కదా, వాళ్ళని అలానే ఉండనిచ్చి పెళ్లితో ముడిపడిన బంధం అనే కథలోని పదకొండవ భాగాన్ని ఇంతటితో పూర్తి చేసేద్దామా? మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. పన్నెండవ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.